హలో, నమస్తే. సైబర్ మోసాలపై రోజుకు 3000కు పైగా పోలీసులకు కాల్స్ రావడం అనేది జరిగింది. 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు లూటీ అవుతుంది. సైబర్ మోసాల వల్ల ప్రజలు ఆర్థికంగా కుదేలవటంతో పాటు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. రాష్ట్రంలో విపరీతంగా పెరుగుతున్నటువంటి సైబర్ నేరాలు. 60 మంది పోలీసులతో కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు వాళ్ళకి కాల్స్ ఎన్ని వస్తున్నాయంటే 3000కు పైగానే కాల్స్ వస్తున్నాయి. అంటే సైబర్ నేరాలకు బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు ప్రతిరోజు 3000 పైగా కాల్స్ చేయడం అనేది మనం చూస్తూనే ఉంటాం. గడిచిన 24 నెలల్లో 5 లక్షల ఫోన్ కాల్స్ అనేవి పోలీసులకు రావడం జరిగింది. 391 కోట్లు సీజ్ అవ్వడం జరిగింది. అమౌంట్ పోయింది అని తెలిసిన వెంటనే పోలీసులకు కాల్ చేస్తే, 1 అవర్ లోపు మాత్రమే మీరు పోలీసులకు కాల్ చేస్తే ఆ సైబర్ నేరగాళ్ళ యొక్క అకౌంట్ని సీజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. విత్ ఇన్ సెకండ్లలోనే వెంటనే మీరు కాల్ చేసి అప్రమత్తం అయితే తప్ప ఆ యొక్క మీ పోయిన డబ్బు వెనక్కి తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు లేనే లేవు. రోజు రోజుకి ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, సైబర్ నేరగాళ్ళు అనే వాళ్ళు విపరీతంగా పెరుగుతున్నారు. ఈ సైబర్ క్రైమ్ని అరికట్టాలంటే ప్రతి ఇంట ప్రచారం అనేది ముమ్మరం చేయాలి. సిటీ స్థాయి నుంచి, అంటే ఇక్కడ మనం చూసినట్లయితే దేశం నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి జిల్లా, జిల్లా నుంచి మండలం, మండలం నుంచి గ్రామ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఫస్ట్ మీకు ఏం చేస్తారంటే మీ అకౌంట్లో మరి 5000 వేస్తాం, 5000 మీరు 1000 రూపీస్ కనుక పే చేస్తే 5000 రూపీస్ వస్తాయి. 5000 మీరు కనుక పే చేసినట్లయితే 10,000, 10కి 20, 20, అలా ఆ విధంగా ఒక్కసారి లక్ష ఇస్తే మీకు 3 ల్యాక్స్ ఇస్తామని చెప్పేసి మిమ్మల్ని ప్రలోభ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రలోభాలకు మీరు లొంగారంటే, ఆ ప్రలోభాలకు లొంగి మీకు వచ్చినటువంటి ఓటీపీని కనుక మీరు చెప్పినట్లయితే మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బు మొత్తం వాళ్ళకి డ్రా అవుతుంది. ఆ విధంగా మీరు మోసపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సైబర్ నేరగాళ్ళకి మీరు మోసపోకుండా ఎనీ టైం అప్రమత్తంగా ఉండాలి. గ్రామ స్థాయిలో కూడా గవర్నమెంట్ ఈ యొక్క సైబర్ నేరగాళ్ళ యొక్క విధి విధానాల గురించి గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సైబర్ మోసాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.